ఆయా హెచ్ఓడి ఆఫీసుల్లో అక్కడ నిరసన తెలియజేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా నిరవధిక సమ్మె, ఎందుకంటే మనం సమ్మె చేసినా చేయకపోయినా మనకు ఉద్యోగం అనేది తీస్తున్నారు. కాబట్టి సమ్మె ద్వారా అనేక పోరాటాలు చేసి మనం అనేక హక్కులు సాధించుకున్నాం. ఈ ఉద్యోగ సమస్య జీవన మరణ సమస్య. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రతి కార్మికుడు కూడా, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న ప్రతి కార్మికుడు కూడా స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం. స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల తరపు నుంచి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా విషయం అంతా కూడా మీ అందరికీ తెలిసిందే. ఏదైతే స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల్ని అక్రమంగా తొలగిస్తున్నారు, దాని మీద అనేక దఫాలుగా యాజమాన్యానికి కానీ ఇటు ఆర్ఎల్సీ సమావేశాలు కూడా జరిగాయి. అందులో భాగంగానే చివరికి ఇంకా 1504 మందిని తొలగించడం జరిగింది. మళ్ళీ నెల రోజుల పాటు ఎవరిని తొలగించమని చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ 20వ తారీఖు నుంచి మళ్ళీ కాంట్రాక్ట్ కార్మికులు సుమారు ఒక 5,000 మందిని తొలగిస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నీ కలిపి ఏకతాటిపైకి వచ్చి రేపు 20వ తారీఖు నుంచి నిరవధిక సమ్మె చేయాలని చెప్పేసి అని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే కరపత్రాల ద్వారా, అదేవిధంగా డిపార్ట్మెంట్లో మీటింగుల ద్వారా, మెసేజ్ల ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా రేపు 20వ తారీఖు నుంచి మన సమస్య.